రామరాజు జిల్లా హుకుంపేట మండలం హుకుంపేట గ్రామ నడిబొడ్డులో ఒక గిరిజనేతరుడు రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి అక్రమ నిర్మాణాలు చేపడుతున్నప్పటికీ దీనికి సంబంధించిన అధికారులు నిర్లక్ష్యం వహించి అక్రమ నిర్మాణం పూర్తయిన తర్వాత ఒక గిరిజన మహిళ తన తండ్రి గారైన తండ్రి గారు దామోదరం గారైన తనకు వీలునామా ద్వారా వాట కల్పించినట్టు భూమి మీద అక్రమ నిర్మాణం చేపట్టారని చెప్పి ఈరోజు పన్నెండు దినాలుగా నిరాహార దీక్ష చేస్తుండగా ఈరోజు అధి దీనికి సంబంధించిన అధికారులు వచ్చి ఇది ప్రభుత్వ భూమి, ఈ భూమిపై ఎవరు కూడా అక్రమ నిర్మాణాలు చేపట్టరాదని బోర్డుని బోర్డును ఏర్పాటు చేశారండి. అంటే ఇన్నాళ్ళు గిరిజ ఈ గిన్నాళ్ళు దీనికి సంబంధించిన అధికారులు ఈ అక్రమ నిర్మాణాలు నిర్మాణాలు కనపడలేదా? ఈ రోజే కనపడిందా? అంటే ఈరోజు ఒక గిరిజన మహిళ డిమాండ్ చేస్తేనే కనపడిందా? అయితే ఇదే ప్రాంగణంలో చాలా షాపులు ఉన్నాయి, చాలా గృహాలు ఉన్నాయి. మరి వాటికి కూడా ఇది గిరి ఇది ప్రభుత్వ భూమి అని బోర్డు ఎందుకు అమర్చలేదనేది మొదటి డిమాండ్ సార్ మేము. అలాగే దీనికి సంబంధించిన రెవెన్యూ శాఖ అధికారులు ఇది గ్రామ పంచాయతీ గ్రామ కంఠము భూమి అని చెప్పి ఎండార్స్మెంట్ ఇచ్చి ఉన్నారు. ఈరోజు ప్రభుత్వ భూమి అని ఎండార్స్మెంట్ ఇచ్చారు. అంటే అధికారులు ఎంత నిర్లక్ష్యం వహిస్తున్నారో ఇదే అర్థమవుతుంది. కాబట్టి దీని మీద మా ఆదివాసీ హక్కుల పరిరక్షణ సేవ సంస్థ ద్వారా మేము సుమోటోగా తీసుకొని కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారి దగ్గర మేము దీన్ని కేసును ఫైల్ చేస్తున్నామండి. మేము కేసులు ఫైల్ చేసిన తర్వాత దీని మీద ఎవరెవరైతే బాధ్యులో వాళ్ళందరినీ మేము ముద్దాయి చేసి కేసును ఫైల్ చేసి నిర్ధారణ చేస్తాము. అంతవరకు ఈ యొక్క భవనాన్ని సీజ్ చేయాల్సినదిగా సంబంధిత అధికారులకు మేము డిమాండ్ చేస్తున్నాం. కేసు నిర్ధారణ కాబడినంత వరకు కూడా ఈ ఈ భవనాన్ని సీజ్ చేయాలనేది మా మొట్టమొదటి డిమాండ్ అని మేము తెలియపరచుకుంటున్నాం.